హలో ఎవ్రీవన్, అగ్నిపర్వతం మన టాలీవుడ్లోని one of the biggest blockbuster మూవీస్లో ఇది కూడా ఒకటి. సూపర్ స్టార్ కృష్ణ గారి ఫ్యాన్స్కి అయితే ఈ సినిమా టాప్ 5 ఫేవరెట్ మూవీస్లో ఎప్పటికీ ఒకటిగా నిలుస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆయన మాస్ ఇమేజ్ని బాక్స్ ఆఫీస్ దగ్గర మరింత పైకి తీసుకెళ్ళినటువంటి సినిమా అగ్నిపర్వతం. అండ్ ఈ సినిమా ఆ టైంలో మన టాలీవుడ్లో ఎన్నో రికార్డ్స్ని బ్రేక్ చేసింది. ముఖ్యంగా ఈ సినిమాలో సూపర్ స్టార్ కృష్ణ గారు చెప్పే డైలాగ్స్ అనేవి ఇప్పటికీ ఎంతో ఫేమస్. అలా సూపర్ స్టార్ కృష్ణ గారి ఫిల్మోగ్రఫీలో అండ్ మన టాలీవుడ్ హిస్టరీలో మరియు ఆయన అభిమానుల్లో అందరికీ కూడా ఎంతో స్పెషల్ ఫిల్మ్గా నిలిచింది ఈ సినిమా. ఈరోజు మనం ఈ సినిమా గురించి, ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర క్రియేట్ చేసినటువంటి రికార్డ్స్ గురించి, కృష్ణ గారికి ఈ సినిమా ద్వారా వచ్చినటువంటి బిగ్గెస్ట్ మాస్ ఇమేజ్ గురించి, ఈ సినిమాని ముందుగా వదులుకున్నటువంటి హీరోస్ ఎవరో, ఇలా చాలా మనకి తెలియని ఈ సినిమా గురించి కలిగినటువంటి విశేషాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక వీడియోని మొదలుపెట్టే ముందు ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. అండ్ సూపర్ స్టార్ కృష్ణ గారు, నటసింహం బాలకృష్ణ గారి అభిమానులు ఎంతమంది ఉన్నారో, వీళ్ళ ఫిల్మ్స్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. 1985 జనవరి 11న అత్యంత భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ ఫిల్మ్. సంక్రాంతి సీజన్లో ప్రేక్షకుల ముందుకు వచ్చినటువంటి ఈ సినిమా ఓపెనింగ్స్లో ఆల్ టైమ్ రికార్డ్స్ని క్రియేట్ చేసింది ఆ టైంలో. అండ్ ఈ సినిమాకి పోటీగా నటసింహం బాలకృష్ణ గారి ఆత్మబలం సినిమా అదే రోజు ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఈ రెండు సినిమాలు కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర చాలా బీభత్సంగా పోటీ పడ్డాయనే చెప్పాలి. అటు సూపర్ స్టార్ కృష్ణ గారి ఫ్యాన్స్, ఇటు నందమూరి బాలకృష్ణ గారు అండ్ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ ఈ పోటీని ఎంతో ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. నార్మల్ ఆడియన్స్లో కూడా ఈ పోటీ ఎంతో క్యూరియాసిటీని క్రియేట్ చేసింది. మామూలుగా సూపర్ స్టార్ కృష్ణ గారితో పోటీకి బాలకృష్ణ గారు దిగి ఉండుంటే ఈ కాంపిటీషన్పై ఇంతటి క్యూరియాసిటీ అనేది ఉండేది కాదు. కానీ 1984లో మంగమ్మ గారి మనవడు లాంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్తో స్టార్ హీరోగా మారిపోయినటువంటి బాలకృష్ణ గారు 1985లో సూపర్ స్టార్ కృష్ణ గారి లాంటి సీనియర్ మాస్ హీరోతో బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడడంతో విపరీతమైన అంచనాలతో ఈ రెండు సినిమాలు అండ్ ఫ్యాన్స్ యొక్క క్యూరియాసిటీ మధ్య ఆడియన్స్ ముందుకు రావాల్సి వచ్చింది. ఈ విధంగా 1985 సంక్రాంతి సీజన్లో ఒకే రోజు ఈ రెండు సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడగా సూపర్ స్టార్ కృష్ణ గారి అగ్నిపర్వతం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. బాలకృష్ణ గారి ఆత్మబలం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్లాప్గా నిలిచింది. అయితే ఓపెనింగ్స్లో ఆల్మోస్ట్ అగ్నిపర్వతంకి ఈక్వల్గానే బాక్స్ ఆఫీస్ దగ్గర పర్ఫామ్ చేసింది బాలకృష్ణ గారి ఆత్మబలం. కానీ ఆ సినిమాకి యునానిమస్ పాజిటివ్ టాక్ రావడంతో ఆ రేంజ్ ఓపెనింగ్స్ని అయితే ఈ సినిమా అందుకోలేకపోయింది. ఈ విధంగా ఈ బాక్స్ ఆఫీస్ వార్లో సూపర్ స్టార్ కృష్ణ గారి బిగ్గెస్ట్ సక్సెస్ని సాధించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమా విశేషాల విషయానికి వస్తే కె రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో తెరకెక్కినటువంటి ఈ సినిమాకి రైటర్స్ పరుచూరి బ్రదర్స్ స్టోరీని అందించారు. వైజయంతి మూవీస్ బ్యానర్లో ప్రొడ్యూసర్ అశ్విని దత్ గారు ఈ సినిమాని ఎంతో భారీగా నిర్మించడం అనేది జరిగింది.
ఈ సినిమాలోని సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా నటించగా విజయశాంతి గారు, రాధా గారు ఆయనకి హీరోయిన్స్ గా నటించారు. ఇక ఈ సినిమాలో కైకాల సత్యనారాయణ గారు, రావుగోపాలరావు గారు, జగ్గయ్య, ప్రభాకర్ రెడ్డి ఇలా చాలా మంది సీనియర్ ఆర్టిస్టులు ఈ సినిమాలో నటించడం అనేది జరిగింది. కమర్షియల్ ఎంటర్టైనర్గా ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ సినిమాలో సూపర్ స్టార్ కృష్ణ గారు డ్యూయల్ క్యారెక్టర్ని ప్లే చేశారు. ఇక ఈ సినిమాకి సినిమాటోగ్రాఫర్ కెఎస్ ప్రకాష్ సినిమాటోగ్రఫీని అందించగా ఎడిటర్ కోటగిరి వెంకటేశ్వరరావు గారు ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. అలా 143 నిమిషాల లెంత్తో అత్యంత భారీ హైప్తో 11th జనవరి 1985న భారీ బాక్సాఫీస్ క్లాష్లో సంక్రాంతి సీజన్లో సూపర్ స్టార్ కృష్ణ గారి భారీ ఫ్యాన్స్ హంగామాలో ఈ సినిమా ఆడియన్స్ ముందుకు రావటం అనేది జరిగింది. మార్నింగ్ షో నుండే యునానిమస్ పాజిటివ్ టాక్ని దక్కించుకున్నటువంటి ఈ సినిమా బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ని అందుకుంది ఆడియన్స్ దగ్గర నుండి అండ్ బాక్స్ ఆఫీస్ దగ్గర నుండి కూడా. భారీ ఓపెనింగ్స్ని సాధించినటువంటి ఈ సినిమా, ఈ సినిమాలోని పాటలు అండ్ ఈ సినిమాలోని సూపర్ స్టార్ కృష్ణ గారి పెర్ఫార్మెన్స్ అండ్ డైలాగ్స్ అనేవి విపరీతంగా మాస్ ఆడియన్స్ని అట్రాక్ట్ చేశాయి. అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ ఆదరణ కూడా ఈ సినిమాకి లభించడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర యునానిమస్ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. అలా రిలీజ్ అయిన సమయంలో సూపర్ స్టార్ కృష్ణ గారి కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా అండ్ మన టాలీవుడ్లో థియేట్రికల్ రన్ పరంగా ఎన్నో సెంటర్స్లో 100 డేస్ రన్ని కంప్లీట్ చేసుకుని సెన్సేషనల్ రికార్డ్ని సెట్ చేసింది ఈ సినిమా. అలా కృష్ణ గారి ఫిల్మోగ్రఫీలో అండ్ ఆయన ఫ్యాన్స్కి కూడా one of the most special and memorable మూవీస్లో ఒకటిగా నిలిచింది ఈ ఫిలిం. ఇక ఈ సినిమాకి పోటీగా రిలీజ్ అయినటువంటి సినిమా బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి ఆత్మబలం. సేమ్ అగ్నిపర్వతం సినిమా రిలీజ్ అయిన రోజే ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ సినిమాలో బాలకృష్ణ గారు హీరోగా నటించగా భానుప్రియ గారు ఈ సినిమాలో ఆయనకి హీరోయిన్గా నటించారు. డైరెక్టర్ తాతినేని ప్రసాద్ గారి స్క్రీన్ ప్లే అండ్ డైరెక్షన్లో తెరకెక్కినటువంటి ఈ సినిమాకి రైటర్ గణేష్ పాత్రో గారు డైలాగ్స్ని అందించడం అనేది జరిగింది. 1980లో బాలీవుడ్లో రిలీజ్ అయినటువంటి కర్స్ అనే సినిమాకి ఈ సినిమా ఒఫీషియల్ తెలుగు రీమేక్గా ఆడియన్స్ ముందుకు వచ్చింది. చక్రవర్తి గారు ఈ సినిమాకి మ్యూజిక్ని అందించగా ఎడిటర్ కె సత్యం ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. ఇక సినిమాటోగ్రాఫర్ నవకాంత్ ఈ సినిమాకి సినిమాటోగ్రఫీని అందించారు. అలా 123 నిమిషాల లెంత్తో 11th జనవరి 1985న భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ సినిమా. పోటీలో సూపర్ స్టార్ కృష్ణ గారి మాస్ మూవీ ఉన్నా సరే ఈ సినిమా విభిన్నమైన కథాంశంతో తెరకెక్కినటువంటి సినిమాగా ఆడియన్స్ ముందుకు వచ్చింది. అయినా సరే ఓపెనింగ్స్లో చాలా బాగా పెర్ఫామ్ చేసిందనే చెప్పాలి ఈ సినిమా. అయితే టాక్ అనేది సరిగ్గా రాకపోవడం, పక్కనే కాంపిటీషన్లో సూపర్ స్టార్ కృష్ణ గారి మాస్ మూవీకి యునానిమస్ పాజిటివ్ టాక్ రావడంతో ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ ఫ్లాప్గా నిలిచింది. ఈ రెండు సినిమాల రిలీజ్ టైంలో సూపర్ స్టార్ కృష్ణ గారి ఫ్యాన్స్ అండ్ నందమూరి ఫ్యాన్స్ మధ్య కొన్ని గొడవలు కూడా జరిగాయి థియేటర్స్ దగ్గర. ఎందుకంటే అప్పటికే సూపర్ స్టార్ కృష్ణ గారు అండ్ సీనియర్ ఎన్టీఆర్ గారి మధ్య కొన్ని విభేదాలు అనేవి ఉండడం, అవి సినిమాల రూపంలో కూడా కనిపించడంతో ఫ్యాన్స్ అంతా కూడా ఎంత అగ్రెసివ్గా రియాక్ట్ అయ్యే వాళ్ళు ఎప్పుడైనా సరే వీళ్ళ సినిమాలు పోటీ గనక గురైతే. ఈ విధంగా ఈ రెండు సినిమాల మధ్య బాక్స్ ఆఫీస్ క్లాష్ అనేది జరిగింది. అండ్ సూపర్ స్టార్ కృష్ణ గారు ఈ పోటీలో విన్నర్గా నిలిచారు.
ఇక అగ్నిపర్వతం తెర వెనక తెలియని కొన్ని విషయాల గురించి గనక ఇప్పుడు మనం తెలుసుకున్నట్లయితే, ఈ సినిమా స్టోరీ అనేది ముందుగా మేకర్స్ బాలకృష్ణ గారి కోసం డిజైన్ చేయడం అనేది జరిగింది. రైటర్స్ పరుచూరి బ్రదర్స్ తయారు చేసినటువంటి ఈ స్టోరీని ముందుగా వైజయంతి వాళ్ళు బాలకృష్ణ గారికి వివరించగా ఆయనకి ఈ స్టోరీ ఎంతగానో నచ్చింది. పర్ఫెక్ట్ మాస్ కమర్షియల్ మూవీగా ఈ సినిమా చాలా పెద్ద సక్సెస్ ని సాధిస్తుందని ఆయన ముందే ఎక్స్పెక్ట్ చేశారు. అండ్ ఈ స్టోరీని సీనియర్ ఎన్టీఆర్ గారికి కూడా చెప్పాల్సిందిగా ఆయన కోరారు. అప్పటికే మాస్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ మూవీస్తో బాలకృష్ణ గారు స్టార్ హీరోగా మారగా ఈ సినిమా ఆయనకి పర్ఫెక్ట్ మాస్ హీరో ఇమేజ్ని తీసుకొస్తుందని మేకర్స్ భావించారు. ఇక ఈ స్టోరీ విన్న ఎన్టీఆర్ గారు స్టోరీలో కొన్ని మార్పులు చేయవలసిందిగా కోరారు. అండ్ అదే సమయంలో ఆత్మబలం సినిమా స్టోరీని కూడా ఎన్టీఆర్ గారు వినడం అండ్ ఆ స్టోరీ అనేది ఆయనకి చాలా డిఫరెంట్గా విభిన్నంగా అనిపించడం, ఇలాంటి సమయంలో బాలకృష్ణ గారు ఈ విభిన్నమైనటువంటి కథాంశంతో సినిమా చేస్తే ఆయనకి నటుడిగా కూడా చాలా మంచి పేరు వస్తుందని ఆయన భావించారు. అండ్ ఆ సినిమాని ముందుగా ఓకే చేయడంతో అగ్నిపర్వతం సినిమాకి డేట్స్ని అడ్జస్ట్ చేయడం అనేది బాలకృష్ణ గారికి వీలు పడలేదు. అండ్ సినిమాలో మార్పులు చేయడానికి కూడా మూవీ టీం ఒప్పుకోకపోవడంతో ఈ సినిమాని బాలకృష్ణ గారు వదులుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత మరొక బిగ్గెస్ట్ మాస్ హీరోగా ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారితో కూడా ఈ సినిమా తీస్తే ఎలా ఉంటుందనే ఆలోచన మేకర్స్కి వచ్చినా సరే అది ఎందుకో వర్కౌట్ అవ్వలేదు. ఇక ఫైనల్గా మూవీ టీం సూపర్ స్టార్ కృష్ణ గారికి ఈ స్టోరీని వినిపించగా ఆయనకి ఎంతగానో నచ్చినటువంటి ఈ స్టోరీ ఆయన ఇమేజ్కి తగ్గట్టుగా మార్చి స్క్రిప్ట్లో అండ్ డైలాగ్స్లో కొన్ని చేంజెస్ చేసిన తర్వాత మూవీ అనేది ఓకే అయింది. ఈ విధంగా బాలకృష్ణ గారు చేయవలసినటువంటి ఈ సినిమా బాలకృష్ణ గారిని చిరంజీవి గారిని దాటుకొని సూపర్ స్టార్ కృష్ణ గారి వద్దకు వెళ్ళగా ఆయన కెరీర్లోనే ఆ టైంలో బిగ్గెస్ట్ హిట్గా నిలిచి టాలీవుడ్ రికార్డ్స్ని షేక్ చేసింది. అయితే బాలకృష్ణ గారు ఏ సినిమా కోసమైతే ఈ సినిమాని వదులుకోవాల్సి వచ్చిందో ఆ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్లాప్గా నిలవడం అనేది ఆశ్చర్యం అనే చెప్పాలి. ఈ విధంగా అగ్నిపర్వతం సినిమా సూపర్ స్టార్ కృష్ణ గారు చేయడం అనేది జరిగింది. మరి దీనిపై మీ ఒపీనియన్ని, సూపర్ స్టార్ కృష్ణ గారు కాకుండా బాలకృష్ణ గారు ఈ సినిమాని చేసి ఉండుంటే ఎలా ఉండేదని మీరు అనుకుంటున్నారో కింద మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి.